సురేష్ గారు ఎవరండి అయినా మమ్మల్ని ఎవరిని వాళ్ళు పరిచయం చేస్తున్నారు చెప్పండి.
ఒక ప్రభుత్వ ఉద్యోగి, సోషల్ సర్వీస్ పరంగా ఒక మహోన్నతమైన వ్యక్తిని మీకు ఈరోజు పరిచయం చేస్తున్నాను నేను. ఆయన గవర్నమెంట్ ఉద్యోగిగా కాకుండా ఇక్కడ పనిచేస్తున్న వాళ్ళకి ఒక కుటుంబ సభ్యుడిగా, ఒక వైద్యుడిగా, ఒక మంచి స్నేహితుడిగా ఆయన చాలామందికి అంటే కష్టాల్లో ఉన్న ఏదైనా ఒక ప్రాబ్లం సాల్వ్ అవ్వాలంటే దానికి ఒక ధైర్యం చెప్పే వ్యక్తిగా అన్ని రంగాల్లో కూడా ఆయనకి చాలా విశేషమైన అనుభవం ఉంది ఆయనకి. అటువంటి వ్యక్తిని మీకు ఈరోజు నేను పరిచయం చేస్తున్నాను. ఆయన పేరే మహాలక్ష్మి కుమార్ గారు. ఆయన నాకు పరిచయం అయ్యి ఒక సంవత్సరం అవుతుంది. ఈ సంవత్సరంలో ఆయన గురించి నేను చాలా విషయాలు తెలుసుకున్నాను. అంటే సందర్భం బట్టి ఒక మనిషి ఎలా ప్రవర్తించాలి, ఎలా ఉండాలి అనేది ప్రతిరోజు కూడా ఆయన నుంచి ఒక కొత్త విషయాన్ని నేను తెలుసుకుంటూనే వచ్చాను ఇప్పటి వరకును. ఏ టైంలో మనం ఎలా రియాక్ట్ అవ్వాలి, ఏంటి అనేది చాలా చాలా విషయాలు ఇప్పటికీ కూడా ఆయన నుంచి నేను నేర్చుకుంటూనే వచ్చాను. అటువంటి వ్యక్తి నాకు పరిచయం చేసింది మా ఫ్రెండ్ శ్రీనివాస్. కాబట్టి ఆయనకి నేను చాలా కృతజ్ఞుడిని ఆయన నాకు పరిచయం చేసినందుకు.
సార్, మహాలక్ష్మి కుమార్ గారి గురించి అందరూ గోల్డ్ మెడలిస్ట్ అయిన డివిజనల్ అకౌంట్ ఆఫీసర్ గారట ఇటు అందరూ చాలా గొప్పగా చెప్తున్నారు. మాకు దేవుళ్ళు అంటాడండి, ఒక సోదరభావంతో ఉన్న ఆయన చాలా ఆయనతో స్నేహం అదృష్టం అని చెప్తున్నారు. ఏంటి సార్ మీ ఏంటి ఆలోచన? మీకు ఆయనకి బంధం ఎప్పటి నుంచి ఏర్పడింది ఒకసారి చెప్పండి సార్.
అందరికీ నమస్తే అండి. నా పేరు వనము శ్రీనివాసు. నేను పెప్సీ కంపెనీకి ఆడిటర్గా పనిచేస్తున్నాను. అయితే ఈ రోజు నాడు మన డాక్టర్ ఎన్ మహాలక్ష్మి కుమార్ గారు అంటే ఇప్పుడున్న సమాజానికి చాలా అవసరమైన వ్యక్తి. ఈయన కోసం చెప్పాలంటే మాటల్లో కాకుండా ప్రజలకు ఆయన చేసే సేవలు, ఆయన అందించే మెడిసిన్ కానీ, ఆయన డాక్టర్గా ఒక ప్రక్కన ప్రజలకు ఎన్నో సేవలు చేస్తూ, అలాగే పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో డిఈఓగా వర్క్ చేస్తున్నారు. నాకు ఆయన గత 5 ఏళ్ల నుంచి మంచి పరిచయం. అదే కాకుండా ఆయన రాజకీయంగా ఒక హోమ్ మినిస్టర్ గారి దగ్గర కూడా పిఎస్గా చేయడం జరిగింది. ఆయనకి చెప్పాలంటే తానేటి వనిత గారి దగ్గర పిఎస్గా చేయడం జరిగింది.
ఏ హోమ్ మినిస్టర్ గారి దగ్గరండి?
అదే కాకుండా ఆయన చదివిన డిగ్రీలు 50 డిగ్రీలు, 3 పిహెచ్డీలు, అట్లాగే గోల్డ్ మెడలిస్ట్ కూడా. ఇప్పుడు రీసెంట్గా మన దత్తాత్రేయ గారి దగ్గర నుంచి హైదరాబాద్ వెళ్ళి ఆయన్ని దత్తాత్రేయ గారు ఆహ్వానిస్తే ఆయన హైదరాబాద్ వెళ్ళి అవార్డు తీసుకోవడం మేము ఆయన స్నేహితులని చెప్పుకోవడానికి చాలా గర్వపడుతున్నాం. మరి అదేవిధంగా ఆయన కాకినాడలో ఆయన క్లినిక్లో ఎన్నో రకాలైన సేవలు అద్భుతంగా మార్కెట్లో 300 నుంచి 400 వరకు విక్రయించే మెడిసిన్ని ఆయన స్వయంగా ఆయన దగ్గర నుండి పర్యవేక్షణలో 180 రూపాయలు, 170 రూపాయలకు అందించడం జరుగుతుంది. ప్రజల మీద ఆయనకున్న భావజాలను కానీ, ప్రజల మీద ఆయనకుండే లేని వాళ్ళకి ఉండే సానుభూతి కానీ, ఎటువంటి రకంగా ఆయన అందరినీ సమాన భావంగా, సమాన భావంతో, సమాన వ్యక్తిత్వంతో చూసే వ్యక్తి. ధనవంతుడు, లేనివాడు, ఉన్నవాడు అనే భేదం లేకుండా ఆయన ఎంతో గొప్ప సంఘ సంస్కర్త అని చెప్పాలి. సంఘంలో ఆయన ఒక డిపార్ట్మెంట్లో ఉండి కూడా ఈ విధంగా ఇన్ని సేవలు చేస్తున్నారంటే అది మనం దేవుడు ఇప్పుడున్న ప్రజానికానికి, ఇప్పుడు ఉండే ఇబ్బందులకి అలాంటి వ్యక్తిని మీరు అంటే కూడా తప్పు, మనం అందరం కూడా ఒక్కసారి ఆయన ఇచ్చే మెడిసిన్ కానీ ఆయన ఇచ్చే క్లినిక్ కానీ మీరు ఒక్కసారి సందర్శించి ఆ యొక్క మెడిసిన్ మీరు వాడితే మీకు ఆయన యొక్క విలువలు తెలుస్తాయి. ఆయన ఎన్నో అవార్డ్స్ తీసుకున్నారు. ఆయన కూడా చాలా సింపుల్సిటీగా జీవనం సాగిస్తూ ఉంటారు. అది మా డాక్టర్ మహాలక్ష్మి కుమార్ గారి యొక్క గొప్పతనం అనే చెప్పాలి.
ఆయన గవర్నమెంట్ జాబ్ అన్నారు. ఏ గవర్నమెంట్ జాబ్, ఏ డిపార్ట్మెంట్లో చేస్తున్నారు ఆయన?
ఆయన పంచాయతీరాజ్ డివిజనల్ అకౌంట్స్ ఆఫీసర్గా చేస్తున్నారు రాజమండ్రి ఈస్ట్ గోదావరి డిస్టిక్లో. సో ఆయన ఆ యొక్క డిపార్ట్మెంట్కే మంచి పేరు ప్రఖ్యాతలు తీసుకొచ్చిన వ్యక్తి. ఏదైనప్పుడు కూడా ఎటువంటి సమస్యనైనా సునాయాసంగా పరిష్కరించే గొప్ప మనసున్న వ్యక్తి. ఈ రోజు నాడు ఎన్నో ఈరోజు ట్రాన్స్ఫర్లు ఉన్నాయి అందరికీ.
ఆయన్ని చూసి భావోద్వేగం గురయ్యి ఆయనని పట్టుకుని ఇది చేసి భావోద్వేగంతో ఏడుస్తూ వెళ్ళిపోయిన వాళ్ళు మిమ్మల్ని వదిలి మేము వెళ్ళిపోతున్నాం సార్, ట్రాన్స్ఫర్ అయిపోయాని ఈ రోజు నాడు సూపరింటెండెంట్ కానుంచి సీనియర్ అసిస్టెంట్లు కానుంచి అందరూ కూడా ఈ రోజు నాడు చాలా భావోద్వేగానికి గురి అయ్యి వాళ్ళ ఆర్డర్ తీసుకోవడానికి కూడా చాలా బాధతో ఈ రోజు నాడు రీలింగ్ ఆర్డర్ ఇవ్వడానికి కూడా ఆయనకి ఆ అవకాశం దక్కలేదని ఆయా సారీ ఆ విధమైన భావజాలంతో ఉన్న వ్యక్తి మన మహాలక్ష్మి కుమార్ గారు అనే చెప్పవలసి ఉంటుంది. అందరి.
అంత కంగారేంటి నీకు?
శివ వెళ్తే సర్టిఫికెట్ వెళ్తేగా ఏముండదు.
మహాలక్ష్మి కుమార్ గారు నమస్కారం అండి. మీ గురించి అందరూ కూడా చాలా చెప్తున్నారు.
నమస్కారం సార్.
ఓ రకంగా కర్రామారెడ్డి గారిని మించి చదువుకున్నారండి ఆయన. చాలా సర్టిఫికేట్లు వచ్చినాయి, ప్రతి యూనివర్సిటీలో ఆయనకు తెలుసు అని అంటూ ఆయన మీ వ్యక్తిత్వం గురించి, మీ మీ ఉద్యోగం గురించి అన్ని విషయాలు చెప్తున్నారు. మీ అమ్మగారు మీ నాన్నగారు ఎక్కడ, మీరు ఎక్కడ పుట్టారు, ఇప్పుడు దాకా ఎన్ని డిగ్రీలు చేశారు చెప్పగలరా?
మా నాన్నగారి పేరు నందిక ఆనందరావు గారండి. మా మదర్ నందిక పరంజ్యోతి టీచరు. నేను పుట్టడం అయితే రేపూర్ అని కాకినాడ రూరల్ మండలం రేపూర్లో పుట్టా. కాకినాడ రూరల్ మండలం చీడిలో పెరిగా. నా ఎడ్యుకేషన్ అప్ టు గ్రాడ్యుయేషన్ వరకు కాకినాడలోనే జరిగింది. తర్వాత డిస్టెన్స్ మోడ్లో చాలా పీజీలు చేయడం జరిగింది. ఒక 5 పీజీలు, 2 పిహెచ్డీలు, ఒక పోస్ట్ డాక్టరల్.
మీ నాన్నగారికి ఎన్నో సంతానం మీరు?
నేను
మీ నాన్నగారికి ఎన్నో సంతానం?
ఏకైక సంతానం అండి.
మీ నాన్నగారు కూడా ఎడ్యుకేటెడా, మీ అమ్మగారు ఎడ్యుకేటెడ్?
మా నాన్నగారు మా అమ్మగారు కూడా ఆ రోజుల్లో వాళ్ళు ఎడ్యుకేటెడ్, 8th standard pass అయ్యారు. ఒక విషయం ఏంటంటే మా అమ్మగారు ఎలిమెంటరీ స్కూల్ టీచరు.
మీ అమ్మగారు ఏ స్కూల్ టీచరు?
కానీ నాకు ఇంటర్మీడియట్ వరకు మా అమ్మగారే ట్యూషన్ చెప్పేవారు. ఎలా అంటే నేను ఈ సంవత్సరం 9th class చదువుతున్నాను అనుకుంటే నెక్స్ట్ ఇయర్ 10th క్లాస్కి వస్తాను కాబట్టి 10th class ఆవిడ నాతో పాటు సైమల్టేనియస్గా ఒక సంవత్సరం ముందు చదువుకుని నాకు టీచ్ చేస్తూ ఉండేవారు. అలా నాకు ఇంటర్మీడియట్ నుంచి అవును మా టోటల్ ఫ్యామిలీ ఎడ్యుకేటెడ్.
అంటే మీ కుటుంబం అంతా కూడా ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీ. ఇప్పుడు మీరు ఎన్ని డిగ్రీలు తీసుకున్నారు? మీ వంశంలో ఎవరైనా ఉన్నారా ఇన్ని డిగ్రీలు తీసుకున్నారు?
నాకు స్ఫూర్తి మా చిన్నాన్నగారండి. ఆయన రిటైర్డ్ డిఎస్పి, ఆయన హైదరాబాద్ రిటైర్డ్ అయ్యారు.
ఎక్కడండి?
ఆయన ఎప్పుడన్నా ఆయన నేమ్ బోర్డు చూసినప్పుడు 3 పీజీలు కనిపించాయి. ఎంఏ, ఎంఈడి, ఎంఎల్ అనేసి కనిపిస్తుండే. మన పేరు చివరి కూడా ఎలా ఉంటే బాగుంటుంది అని అనిపించేది చిన్నప్పుడు. తర్వాత నుంచి మా ఫ్రెండ్ సర్కిల్లో కూడా అంతా ఎక్కువ చదువుకున్న వాళ్ళు ఎక్కువ.
మీ గోల్డ్ మెడలిస్ట్ ఎందులో వచ్చిందండి?
పిహెచ్డిలో గోల్డ్ మెడలిస్ట్.
మెయిన్ కోర్సులు ఎక్కువ ఏమేం చేశారు మీరు?
Psychology, sexual counselling, alternative medicine.
మీరు ఉద్యోగంలో వచ్చి ఎన్నాళ్ళైంది?
నేను 1992లో జాయిన్ అయ్యానండి.
ఉద్యోగంలో అంటే పెళ్ళి అయిన తర్వాత?
పెళ్లి కాకముందు ఉద్యోగం వచ్చింది.
మీ అత్తగారు ఏ ఊరు, మీ భార్య గారు ఏం చేస్తారు, మీకు పిల్లలు ఎంతమంది?
మా అత్తయ్య గారు, మామయ్య గారు కూడా ఇద్దరు టీచర్లే. మా మామయ్య గారి పేరు డానియల్ గారు, జిత్తు డానియల్ గారు అని. ఆయన మంచి చాలా సౌమ్యుడు. నలుగురు ఆడపిల్లల్ని చదివించి మంచి పెళ్ళిళ్ళు చేసి మంచి సెటిల్ చేశాడు. మా అత్తయ్య గారు కూడా టీచర్, ఆమె కూడా మంచి భక్తిపరురాలు. మా పిల్లలు ఇద్దరు పిల్లలు. పెద్దబాబు బీటెక్ చేస్తూ తర్వాత మళ్ళీ సోషియాలజీలో పీజీ చేశాడు. బీటెక్ సోషియాలజీ పెద్దబాబు, చిన్నబాబు బీటెక్ సివిల్ అయింది. ఇద్దరు కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతారు.
మేడం గారు ఏం చేశారు, చదువుకున్నారు? ఆవిడ జాబా, హౌస్ వైఫా?
మేడం హౌస్ వైఫ్ అండి. హౌస్ వైఫ్ అనకూడదు, యాక్చువల్గా ఆమె పెళ్ళైన తర్వాత బిఏ సోషియాలజీ చేసింది. తను సోషల్ యాక్టివిస్ట్. యాక్చువల్లీ వర్ణధారణ హెల్త్ ఆర్గనైజేషన్ ఫౌండర్ని, తను ప్రెసిడెంట్. యాక్చువల్లీ ఈ ప్రోగ్రామ్స్ అన్నింటినీ కోఆర్డినేట్ చేసేది ఆమె.
అంటే చదువుల తల్లి సరస్వతిని మీ ఇంట్లో ఉంచేసుకున్నారా?
అలా కరుణించారు భగవంతుడు.
సార్ ఇప్పుడు మీరు సైకాలజీ అంటున్నారు సార్, చదువు మీద ఇంత పట్టుదల వస్తాకి అంటే మీరు ఏ సబ్జెక్టులైనా తప్పారా, లేదా కంటిన్యూషన్ మీరు అన్నీ చదువుకుంటూ వచ్చారా?
అండ్ నేను intermediate due to ill health నాది సబ్జెక్టు పోయిందండి. ఇంటర్మీడియట్లో నేను ఫెయిల్యూర్ అయ్యాను. ఆ ఫెయిల్యూర్ వల్ల నాకు ఎంసెట్లో మంచి ర్యాంక్ వచ్చినా నేను ఎంబీబీఎస్ చేయడానికి అవకాశం లేకపోయింది. అంటే ఇప్పుడు ఇన్స్టెంట్ ఎగ్జామ్స్ ఉన్నాయి కానీ అప్పట్లో ఇన్స్టెంట్ ఎగ్జామ్స్ ఉండేవి కాదు. We have to wait until half year wait చేయాల్సి వచ్చేది. దానివల్ల నా లైఫ్లో చాలా కోల్పోవడం జరిగింది. సో నేను బీఎస్సీ జాయిన్ అయిన తర్వాత I have decided మందంటూ చదువులో ఒక ముద్ర ఉండాలి అనే ఒక ముద్ర ఉండాలని దృఢమైన సంకల్పం కాదు అనుకున్నాం. లక్కీగా అప్పటి మా లెక్చరర్స్ కూడా బాగా కోఆపరేట్ చేసేవారు. మా బాటనీ మేడం పద్మావతి మేడం గారు ఆవిడ చాలా బాగా కోఆపరేట్ చేసేది.
ఏ కాలేజీ అండి?
అలాగే ఐడియల్ కాలేజీ కాకినాడ,
కాకినాడ.
అలాగే జువాలజీ సార్ అంతా ఎవ్రీబడి హెల్ప్ అవుతారు.
మీ చదువు అంతా కూడా ఇండియాలోనే జరిగిందా, మన జిల్లాలోనే జరిగిందా, లేకపోతే అవుట్ ఆఫ్ కంట్రీస్ కూడా ఏమైనా జరిగిందా?
నా చదువు అంతా మన రాష్ట్రంలోని, పక్క రాష్ట్రంలోని, మన దేశంలోనే జరిగింది. కాకపోతే సమ్ డిగ్రీస్ మాత్రం online courses, US, German courses అయితే చేశాను.
ఎన్ని లాంగ్వేజ్లు వచ్చాయండి మీకు?
నాకు గట్టిగా చెప్పాలంటే ఫ్లూయెంట్గా నాకు 3 లాంగ్వేజ్లు వచ్చు.
ఏమేంటండి?
అందరికి వచ్చింది తెలుగు, ఇంగ్లీష్, హిందీ అంతే.
అంటే ఇతర కంట్రీస్ లాంగ్వేజ్ ఏమైనా వచ్చా?
యాక్చువల్ ఫ్రెంచ్ జాయిన్ అయ్యానండి, కానీ అంత ఫ్లూయెన్సీ.
సార్ మీరు ఇన్ని కోర్సులు చేశానంటున్నారు, వైద్య వృత్తి సైకాలజికల్గా కూడా మెడిసిన్స్ ఇస్తున్నాను అంటున్నారు. మరి ఎంబీబీఎస్, ఎండి, ఎంఎస్ అలాంటివి ఉండగా మీరు ఎందుకు దాని మీద దృష్టి సారించలేదు?
నేను అప్పట్లో ఎంసెట్ రాశాను. ఫస్ట్ టైం రాసినప్పుడు నాకు ఇంటర్మీడియట్ పోవటం, నెక్స్ట్ టైంకి వెళ్ళేసరికి మా మదర్ చనిపోవటం, ఫ్యామిలీ క్రైసిస్ పడటం. సో లైఫ్లో అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. అప్ అండ్ డౌన్స్లో నేను ఎంబీబీఎస్ అయితే చేయలేకపోయాను. కానీ చాలామందిని ఎంబీబీఎస్కి పరీక్ష పాస్ అవడానికి హెల్ప్ చేశాను. అంటే ఒక డాక్టర్ జీవితాన్ని నిలబెడితే ఒక సైకాలజిస్ట్ జీవితాన్ని సరిదిద్దుతాడు. సో నా స్టూడెంట్స్ చాలామంది డాక్టర్స్ ఉన్నారు, ఇంజనీర్స్ ఉన్నారు, గ్రూప్ 1 ఆఫీసర్స్ ఉన్నారు, ఉత్తమమైన స్థాయిలో ఉన్న అనేక మంది ఉన్నారు.
మీరు ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీయా అండ్ వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ? మీరు మిడిల్ క్లాసా?
మాది ఫ్యామిలీ ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీ, కానీ మేము వెల్ సెటిల్డ్ వెల్ ఆఫ్ కాదు. ఒక సాధారణ మధ్యతరగతి కుటుంబం మాది.
అంటే కష్టం, అన్ని కష్టాలు మీకు తెలుసు.
జీవితంలో ఆకలి తెలుసు, దప్పిక తెలుసు, నిద్రలేని రాత్రులు తెలుసు. అలాగే డబ్బు లెక్క చేయకుండా ఖర్చు పెట్టడం తెలుసు, డబ్బు కోసం ఎదురు చూడటం తెలుసు. సో ఒక జీవితంలో ఉండాల్సిన అన్ని పేజీలు మా జీవితంలో ఉన్నాయి.
సార్, ఇప్పుడు మీరు మెడిసిన్స్ ఇస్తున్నారు, బయట ఏదో రేట్ ఎక్కువ, మీ ఫ్రెండ్ ఒక ఆయన అలా బయట రేట్ ఎక్కువ అంటే ఈయన ఇచ్చే చాలా తక్కువ, చాలామంది తగ్గింది, ఆ మెడిసిన్ యొక్క చాలా ప్రభావవంతమైన మెడిసిన్స్ అయ్యి అని చెప్తున్నారు. ఏంటి దానికి ఏంటి మీరు అంటే మీరు ఆయుర్వేదం, అల్లోపత, హోమియోపత?
కాదు, బ్యాచ్ ఫ్లవర్ రెమెడీస్ అంటే ఇది పూల నుంచి తీసిన ఎసెన్స్తో ఇచ్చే ఒక మందులు. ఇది ఇంగ్లాండ్లో 1938లో డాక్టర్ ఎడ్వర్డ్ బ్యాచ్ అని ఒక ఆయన కనుగొన్నాడు. దీన్ని వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ అప్రూవ్ చేసింది. అయితే దీన్ని యాక్చువల్ కాంప్లిమెంటరీ మెడిసిన్ కిందనే దీన్ని ప్రభుత్వం గుర్తిస్తుంది. సో ఈ మెడిసిన్ చేసిన ఫస్ట్ బ్యాచ్ స్టూడెంట్స్ మేము ఒకరు. అయితే
అంటే ఎలాంటి రుగ్మతలు తగ్గుతాయి? అంటే క్యాన్సర్ కానీ, లేకపోతే బ్రెయిన్ ట్యూమర్ కానీ, లేకపోతే సలోమియా అని కానీ అలాంటి అయినా ఉందా మీ దగ్గర మెడిసిన్స్ వాటికి తగ్గుతాక?
ప్రతి రోగానికి ఒక రూట్ కాజ్ ఉంటుందండి. ఆ రూట్ కాజ్ ట్రీట్ చేస్తే ఆటోమేటిక్గా రోగం తగ్గుతుంది. ఇక్కడ రోగంకి అయితే మందు ఇయ్యరు, లక్షణానికి మందు ఇస్తాం. ఫర్ ఎగ్జాంపుల్, చాలామంది మహిళలు ఉంటారు, తరచూ అనారోగ్యానికి గురవుతారు. వాళ్ళు తరచూ ఎందుకు అనారోగ్యానికి గురవుతారంటే వాళ్ళకి నచ్చని ఇష్యూస్ ఏవో ఇంట్లో జరుగుతూ ఉంటాయి, దాన్ని అవాయిడ్ అవ్వడానికి అనారోగ్యానికి గురవుతూ ఉంటారు. సో వాళ్ళ కారణం ఏంటో తెలుసుకుని ఆ కారణానికి తగిన మందు ఇస్తే వాళ్ళు సెట్ అవుతూ ఉంటారు. అలాగే కొంతమంది ఎగ్జామ్ బాగా చదువుతారు, ఎగ్జామ్ రాయలేకపోతారు, అంటే ప్యానిక్ అవుతుంటారు. ఆ ప్యానిక్ మెడిసిన్ ఇస్తే వాళ్ళు సెట్ అవుతారు.
మీరే
కొంతమంది ఓవర్ కేర్ తీసుకుంటారు, అంటే నేనే బాగా చూసుకుంటున్నాను అని ఓవర్ కేర్ ఉంటుంది. సో ఒక అబ్బాయి స్కూల్ దగ్గర స్టార్ట్ అయితే వాడి ఇంటికి వెళ్ళి వచ్చే వరకు ఇంట్లో వాడి గురించి ఆలోచిస్తూ వీడి ప్యానిక్ అయిపోతూ ఉంటాడు.
అలాంటి వాళ్ళకి మెడిసిన్ ఉంటుంది. కొంతమంది ద్వేషం, ఒక కమ్యూనిటీ మీద, ఒక వ్యక్తి మీద, ఒక వ్యవస్థ మీద అలా ద్వేషం ద్వేషం ద్వేషంగా ఉంటారు. వాళ్ళకి మెడిసిన్ ఉంటుంది. అంటే ఎడ్వర్డ్ బ్యాక్ ఏం చేశాడంటే 7 రకాలు క్లాసిఫై చేశాడు ఆయన మందులు, రోగాలను. ఫస్ట్ అన్నిటికంటే భయంకరమైనది భయం. 2 అనిశ్చితి, వాళ్ళు డిసిషన్ తీసుకోలేరు. 3 డిప్రెషన్, డిస్పాండెన్స్, నువ్వేం చెప్పు ప్రపంచంలో ఏం చేసినా ఆయనకు నచ్చదు, దాంట్లో కూడా రంధ్రాశం చేస్తాం. తర్వాత ఏకాంతం, ఆయన ఎవరితో కలడు, ఒంటరిగా ఉంటాడు. వాకింగ్కి వెళ్ళినా ఒంటరిగా వెళ్తాడు, పెళ్ళికి వెళ్ళినా ఒంటరిగా వెళ్తాడు, ఎక్కడికైనా ఒంటరిగా ఉంటాడు, ఎవరితో యాక్సెప్ట్ చేయడు, ఒక ఒంటరితనాన్ని తీసుకెళ్తాడు.
సార్, మీరు మోటివేషన్ క్లాసెస్ అయినా చేశారా? యువతకి ఏం చెప్పదలుచుకున్నారు అంటే ఇప్పుడు యువత అంతా డ్రగ్స్ కానీ, ఇప్పుడు ప్రతి మనిషికి చాలా సమస్యలు ఉంటున్నాయి. అంటే ఇప్పుడు ఆర్థికంగా కానీ, రాజకీయ పరంగా కానీ, కుటుంబ పరంగా కానీ చాలా సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నారు. మీరు మోటివేషన్స్ క్లాసెస్ అన్ని ఇచ్చారా?
నేను నెల్లూరు దగ్గర నుంచి వెస్ట్ బెంగాల్ వరకు ఉన్న అన్ని ప్రభుత్వ హాస్టల్స్ని 2004 నుంచి 2009 వరకు టచ్ చేశాను. నేను మోటివేషనల్ స్పీకర్ని కూడా.
అంటే మోటివేషన్ స్పీకర్ అంటే మిడిల్ క్లాస్ వాడక, లోయర్ క్లాస్ వాళ్ళ, హై క్లాస్ వాడక మీరు ఇచ్చారు?
నేను చెప్పింది గవర్నమెంట్ హాస్టల్స్ అండి. గవర్నమెంట్ హాస్టల్లో ఎవరుంటారు?
అంటే గవర్నమెంట్ హాస్టల్స్ పట్టుకుంటే కారణం ఏంటి మీరు చేస్తాక?
నేను గవర్నమెంట్ జాబ్, నాది వృత్తి గవర్నమెంట్ ఉద్యోగం. ఈరోజు నేను తినే తిండి, నేను వేసుకునే బట్ట ఈ తరంలో కాదు, మా ముందు తరం, అంత ముందు తరం నుంచి, మా తాత ముత్తాతల నుంచి ప్రభుత్వమే మా కుటుంబాన్ని పోషిస్తుంది. సో ప్రభుత్వానికి ప్రయారిటీ ఏంటంటే బిలో లెవెల్లో ఉన్న పిల్లల్ని, బిలో పవర్టీ ఉన్న వాళ్ళని అప్గ్రేడ్ చేయడం ప్రభుత్వం యొక్క ప్రధాన ప్రయారిటీ.
ఎన్ని లక్షల మందికి ఇచ్చి ఉంటారు మీరు?
సుమారు 1,00,000 పైన ఇచ్చి ఉంటారు. నాకు పర్టికులర్ కాల్కులేషన్ అయితే లేదు. కాకపోతే 2010 నుంచి 2015 వరకు సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్ అన్నింటిని టచ్ చేశాను. పెద్ద పెద్ద గ్రామాలు
ఎన్ని గ్రామాలు తిరిగి ఉండొచ్చు బహుశా?
252 గ్రామాలైతే లిస్ట్ ఉంది
ఇదంతా మీ సొంత ఖర్చు, సొంత ఖర్చుతో తిరుగుతున్నారు మీరు.
సొంత.
సార్ కుమార్ గారు, ప్రతి ఒక్కరి సమస్యలు మానసిక ఒత్తిళ్ళు ఎక్కువైపోయినాయండి. అంటే యువత కానివ్వండి, ఒక వ్యాపారస్తుడు కానివ్వండి, ఒక ఉద్యోగస్తుడు కానివ్వండి, ఆడవాళ్ళని మగవాళ్ళని, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు, మానసిక ఒత్తిడి ఎక్కువైపోయింది. మీరు వాళ్ళకి ఏ రకమైన క్లాసెస్ ఇవ్వగలరు, ఏ రకమైన మెడిసిన్ ఇవ్వగలరు, అసలు ఏది లేకుండా ఇంట్లో చేసుకునే మార్గం ఏదైనా ఉందా? ఈ ఎంత సమస్య అంటే యువత ఎంతలా పాడవుతా కూడా కారణం కొంచెం చెప్పండి. ఇప్పుడు ఇంచేతంటే ఎక్కడ పడితే అక్కడ చిన్నపిల్లలు, మగవాళ్ళు, ఆడపిల్లలు, మగవాళ్ళు ఇష్టమైన తిరుగుతూ ఎక్కడెక్కడో భాగాల మీద ఏ కొన్ని చోట వేసి కూర్చుని, అంటే పెద్దల భయం లేదా అనేది ఒకసారి దాని మీద చెప్పండి సార్.
మీరు చాలా మంచి క్వశ్చన్ అడిగారు రావు గారు. ఒక విషయం ఏంటంటే, గ్లోబలైజేషన్ స్టార్ట్ అయిన తర్వాత మనిషి డబ్బు చుట్టూ పరిగెట్టడం మొదలుపెట్టాడు. డబ్బు సంపాదించడం తప్పు కాదు, అంటే ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ పరిగెట్టడం మొదలుపెట్టినప్పుడు ఫ్యామిలీస్ అన్నీ ఉమ్మడి కుటుంబాలు కాస్త న్యూక్లియర్ ఫ్యామిలీస్ అయిపోయింది, చిన్ని కుటుంబాలు అయిపోయింది. ఓ తల్లి తండ్రి ఇద్దరు పనిచేస్తూ ఉంటారు, వాళ్ళకు ఒకటి లేదా ఇద్దరు పిల్లలు ఉంటారు. సో అతి గారాబంతో పెంచుతూ ఉంటారు. పిల్లల మీద ఒక కీప్ వాచింగ్ అనేది లేకపోవటం, వీళ్ళు ఎక్కడో ఉద్యోగం చేస్తుంటారు, వీళ్ళు బయట ఎక్కడో తిరుగుతుంటారు. ఇలా పాడైపోవడానికి తల్లిదండ్రుల పాత్ర కంటే చుట్టూ ఉన్న సమాజం పాత్ర ఎక్కువ. మన కళ్ళ ముందు ఒక అబ్బాయి అమ్మాయి మీరు అన్నట్టు కూర్చుంటే ఏ ఒక్క పెద్ద వ్యక్తిని ఎందుకు నువ్వు ఇక్కడ కూర్చున్నావు అని క్వశ్చన్ చేయమని. That is one point. ట్రాఫిక్లో ర్యాష్గా వెళ్తుంటే ఎలా ర్యాష్గా వెళ్తున్నాడు అనేసి మనకు మనం తిట్టుకుంటాం తప్పించి, వాడు ఆగినప్పుడు అవకాశం వచ్చినప్పుడు నువ్వు తప్పు చేస్తున్నావు అని చెప్పే సంస్కృతి నుంచి మనం పారిపోయాం కాబట్టి దానికి ఫలితం సమాజం అనుభవిస్తుంది. నీ కళ్ళు ముందు జరుగుతున్న ఒక్క డిస్కంఫర్ట్ని నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావు అని ప్రశ్నించే స్థాయి లేదు. ఏమన్నంటే వాడు నన్ను కొడతాడేమో, వాడు నన్ను తిడతాడేమో అని భయపడతాడు. సో ప్రతి వ్యక్తి అడుగుతూ ఉంటే ఏమవుతుంది? సో మనము వేరే సమాజాన్ని నిందించడం కాదు, first we have to change from our side. ఇప్పుడైతే యువత మీద ఎప్పుడూ కంటిన్యూస్ విజిలెన్స్ ఉండాలి, మానిటరింగ్ ఉండాలి. అలా డ్రగ్ అడిక్ట్ అయిపోయిన వాళ్ళకి కౌన్సిలింగ్ వల్ల హెల్ప్ అవుతుంది, ఫ్లవర్ రెమెడీస్ వల్ల హెల్ప్ అవుతుంది. ఈ రెండింటి వల్ల కాకపోతే డీఅడిక్షన్ సెంటర్స్ ఉన్నాయి, డీఅడిక్షన్ సెంటర్ వల్ల చాలా హెల్ప్ అవుతుంది. మీరు అడిగిన మరో క్వశ్చన్,
మానసిక ఒత్తిడితో ఎక్కువైపోతున్నారు అండ్ ప్రతిదానికి డాక్టర్స్ దగ్గరికి వెళ్ళలేరు, ప్రతిదానికి మందులే, ప్రతిదానికి ఆ మందు అంటున్నారు, ఈ మందు అంటున్నారు. మీరు మానసిక ఒత్తిడి తగ్గిస్తున్నాను, మెడిసిన్స్ ఇస్తా అంటున్నారు. దాని మీద అంటే సింపుల్గా తప్పదంటే మెడిసిన్ వాడచ్చు, ఒక ఫుడ్ రూపంలో కానీ ఒక మెంటల్గా ఏ రకంగా తగ్గి కొంచెం చెప్పండి, వివరించండి.
మానసిక ఒత్తిడి తగ్గడానికి మన ఇండియన్ కల్చర్లో ఇప్పుడు ఆధ్యాత్మికత అనేది ఉంది, స్పిరిచువాలిటీ అనేది ఉంది. పూర్వం భజన చేసేవారు, భజన చేసినప్పుడు చాలా అద్భుతమైన ఎండార్ఫిన్స్ రిలీజ్ అయ్యాయి. ఉదయం సుప్రభాతం చేసేవాళ్ళు, ఒక లైఫ్ స్టైల్ ఉండేది. ఈవినింగ్ మళ్ళీ అంతా కూర్చుని చిట్ చాట్ చేసుకునేవాళ్ళు. ఆ లైఫ్ స్టైల్లో ఒకరికొకరు ప్రాబ్లమ్ షేరింగ్స్ ఉండేవి, సొల్యూషన్స్ ఉండేవి. ఇప్పుడు అవి ఏమీ లేవు. ఒక 4 అంగుళాల మొబైల్ ఫోన్ పట్టు కూర్చుంటున్నాము, మరింత ఒత్తిడికి ప్రిపేర్ గురవుతున్నాం. మానసిక ఒత్తిడి లేకుండా ఉండాలంటే లైఫ్ స్టైల్లో ఖచ్చితంగా మూడైతే ఉండాలి. ఒకటి, మంచి ఫుడ్ తీసుకోవాలి, రెండు
ఫుడ్ అంటే ప్రతి ఒక్కటి పలావ్ పలావ్ అంటున్నారు కదండి, వెజిటేరియనా నాన్ వెజిటేరియనా చెప్పండి
లే, అదే I'm telling, నేను దానికి వస్తాను. మంచి ఫుడ్ అంటే సాత్విక ఆహారం, అంటే వెజిటబుల్స్, ఫ్రూట్స్, అలా నేచురల్ ఫుడ్స్ తింటే చాలా వరకు తగ్గుతుంది. వేరే మనము మంచి టేస్టీ టేస్టీగా ఉన్న టేస్టింగ్ సాల్ట్ వేసిన ఈ బయట తినే ఫుడ్ వల్ల హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ వస్తుంది. ఈరోజు ఆడపిల్లల్లో ఎక్కువ పీసీఓడి రావడానికైనా, అలాగే మగపిల్లల్లో సెక్సువల్ డిజైర్స్ ఎక్కువ పెరగడానికైనా, ఒక అన్కంట్రోల్ స్టేజ్కి వెళ్ళడానికైనా junk food is the main cause. Junk food వల్ల, జంక్ ఫుడ్లో వేసే ఇంగ్రీడియంట్స్ వల్ల మనిషి యొక్క మానసిక స్థితి చాలా భయంకరంగా మారిపోతుంది అనేసి American Psychologist Association, Central Food Association కూడా చెప్పింది ఉన్నాయి. సో ఆ జంక్ ఫుడ్ సగం తీస్తే మనిషి సగం ఒత్తిడి తగ్గుతుంది. తర్వాత సఫిషియంట్ స్లీప్ ఉండాలి. మనిషి కనీసం 6 నుంచి 8 గంటల నిద్ర ఉండాలి. 6 నుంచి 8 గంటల నిద్ర ఉంటే చాలా వరకు బ్రెయిన్ కానీ మన రిపేర్ చేసుకునే ఛాన్స్ ఉంటుంది. తర్వాత వెరీ వెరీ ఇంపార్టెంట్ షేరింగ్ ఉండాలి. నీ ఎమోషన్ షేర్ చేసుకునే మంచి ఫ్రెండ్ ఉండాలి, లేదా మంచి పేరెంట్ ఉండాలి. అప్పుడు ఎప్పుడైతే ఉంటుందో ఈ మూడు ఉంటే మనిషికి సగం స్ట్రెస్ తగ్గుతుంది. నాలుగోది హోప్ ఉండాలి. అంటే ప్రతి వ్యక్తికి ఆశ ఉంటుంది. ఆ ఆశకి సంబంధించిన ప్రయత్నము, ఆ ప్రయత్నానికి అవసరమైన ఎక్విప్మెంట్ అనేది, అంటే ఫర్ ఎగ్జాంపుల్ సింపుల్గా చెప్తా, నాకు ఒక బైక్ కొనుక్కోవాలన్న కోరిక ఉంది. సో నా ఫైనాన్షియల్ సిచ్యువేషన్ పనిచేయదు, సరిపోదు. సో నేను 60,000 70,000 పెట్టి బైక్ కొనుక్కోవాలంటే నా ఫైనాన్షియల్ ప్లానింగ్ ఏంటి, నేను ఎక్కడైనా కష్టపడి పని చేయాలా ఫస్ట్, లేదు ఈ 60,000 70,000 కోసం ఎక్స్ట్రా గంటలు పనిచేసి సంపాదించి నేను ఎలా కొనుక్కోవాలనే ఆలోచన చేయాలి. చేసి దాని ప్రకారం నాకున్న వనరులు బట్టి నేను ప్లాన్ చేసుకుంటే చాలా వరకు అవుతుంది.
సార్. మీరు ఇప్పుడు చెప్తున్నారు యువత తల్లిదండ్రులు దూరంగా ఉంటున్నారు, అత్తమామలు దూరంగా ఉంటున్నారు, మేము ఒక్కళ్ళం మాదే అన్నట్టుగా ఉంటున్నారు.
గంట.